హాయ్ ఫ్రెండ్స్, ఆ, మేము రాజమండ్రి ఆ, ప్రాంతంలో ఉన్నాం. ఆ, గత రెండు రోజులుగా ఈ ప్రాంతంలో ఉన్న అనేక మంది యాచకులకు, మతి స్థిమితులు లేని వారికి, ఆ, రోడ్ల మీద ఉన్న వారికి కంప్లీట్గా షేవింగ్ చేసి, కటింగ్ చేసి, వారిని శుభ్రపరిచి మంచి వస్త్రాలు, ఆహారం అందిస్తున్నాం. ఆ, ఇలాంటివి అనేక కార్యక్రమాలు అనేక ప్రాంతాల్లో చేస్తున్నాం. ఈ పరిచర్య ద్వారా రోడ్డు మీద విడిచిపెట్టిన తల్లిదండ్రులు, వృద్ధులు అనేక మందిని తీసుకొచ్చి ఈరోజు ఆదరణ వృద్ధుల ఆశ్రమంలో ఇరవై రెండు మంది జీవిస్తూ ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా ఈ ఆదరణ వృద్ధుల ఆశ్రమం కొరకు ప్రార్థించండి, మీ సహాయం అందించండి. సుమారు ఇరవై రెండు మంది ఈ బిల్డింగ్లోను, పాకలోను, పెంకుటిల్లోను జీవిస్తున్నారు. Thank you, thank you so much.